హాయ్ అండి, స్వీట్ కార్న్ శాండ్విచ్ ఎలా రెడీ చేసి చూపిస్తాను. మనం ఇంట్లోనే ఈజీగా పిల్లలకు స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్ కానీ ఇవ్వచ్చు. సమ్మర్ హాలిడేస్ కదా, మనం రోజు ఒకటి పిల్లలకు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా రెడీ చేసి చూపిస్తాను. శాండ్విచ్, స్వీట్ కార్న్ శాండ్విచ్ ఎలా రెడీ చేసి చూపిస్తాను. నేనైతే ఒక పెద్ద 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక టమాటా, చిల్లీ ఒక 4 చిల్లీ తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇవంతా మనము బాగా సన్నగా కట్ చేసుకోవాలి, అన్నీ చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా కానీ ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెమంత జీలకర్ర వేసుకున్న తర్వాత మనం కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ పాటు ఇవి ఒలుచుకున్న స్వీట్ కార్న్స్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయలతో పాటు స్వీట్ కార్న్ కానీ వేయించుకోవాలి బాగా. ఇలా కొంచెం వేయించిన తర్వాత కట్ చేసిన చిల్లీ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా కొంచెం వేగాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనము తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఇంత బాగా కలిపేసుకొని మనం 2 నిమిషాలు మగ్గనివ్వాలి మూత పెట్టేసి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి, కొంచెం కారము. ఇదంతా బాగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా వస్తుంది. కర్రీని పక్కన పెట్టేసుకుందాము. మనము బ్రెడ్ ముక్కలు తీసుకుందాము. ఇలాగైనా తీసుకోవచ్చు, సైడ్ కన్నా కట్ చేసుకోవచ్చు. ఇలా సైడ్కు ఈ సైడ్ కట్ చేసేయాలి అంతా. ఇలా కట్ చేసుకోవాలి. మనం పెంకు పెట్టేసుకొని ఇట్లా బటర్ తీసుకోవాలి కొంచెము. ఇట్లా కొంచెం ముక్కలుగా వేసుకో బటర్. ఇట్లా వేసేసుకోవాలి బ్రెడ్. ఇలా కొంచెం లైట్గా బ్రౌన్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. మనం ఇలా కాల్చుకున్న బ్రెడ్ను తీసుకొని మనం కర్రీ చేసుకున్నాం కదా, ఇందులో పెట్టేసుకోవాలి. ఇట్లా స్ప్రెడ్ చేయాలంతా, ఇట్లా సైడ్కి అంత మొత్తం బ్రెడ్ అంతా. ఇలా పెట్టేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. మనం ఇలా పెట్టుకున్న తర్వాత ఇట్లా పట్టేసుకొని ఇట్లా మనము స్లో కట్ చేసుకోవాలి. చూడు, ఇలా మనకు స్వీట్ కార్న్ శాండ్విచ్ రెడీ అయింది. ఇలా వస్తుంది. మనం అన్నీ ఇలానే కట్ చేసి పెట్టుకోవాలి. స్వీట్ కార్న్ శాండ్విచ్ ఇలానే మనము ఇంట్లోనే పిల్లలకు చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా వచ్చింది. మీరు కానీ ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్స్ పెట్టండి.